Audio Jungle.
ఓకేనా?
చూడమ్మా.
అటు
ఓకే సార్.
సంజయ్ గారు, మీరు అలా వెనక్కి జరగండి, కొంచెం బాగా వస్తారు.
నా ముందుకు వచ్చేయండి.
ఆయన వచ్చాడు చూడండి.
వెనకండి సార్, వెనకండి కొంచెం వెనకండి సార్.
తల్లి అదే ఇప్పుడే చెప్పింది, ఏదో పెళ్ళిళ్ళు అయిన తర్వాత చాలా ఇష్యూస్ ఉన్నాయి అన్నీ చెప్పడానికి అరగంట పట్టద్ది టైము. సో ఎవరైతే అర్హులైతే ఉన్నారో అలాంటి చిన్న చిన్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అన్నింటిని పక్కన పెట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, సంక్రాంతి పండుగను ఇవాళ జరుపుకుంటున్నట్టుగా అటు ఎన్డీఏ కూటమి నాయకులు కానీ, మరి వృద్ధాప్య పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళు కానీ, అలాగే పబ్లిక్ కూడా బయటకు వచ్చి స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఒక అద్భుతమైన కార్యక్రమం ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి, మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఒక అద్భుతమైనటువంటి ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో ఏర్పడింది. గత ప్రభుత్వం లాగా రెండు వందల యాభై రెండు వందల యాభై కాకుండా ఒకేసారి సామాజిక భద్రతను కాపాడాలి, మరి ఇలాంటి పేదవాళ్ళకి అండగా నిలబడాలి, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరే హ్యాపీగా ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. కాబట్టి ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. పేదలు చిరునవ్వుతో ఇవాళ పండుగ చేసుకుంటా ఉన్నారు. ప్రతి ఇంటికి కూడా ఒక పండుగలాగా వాతావరణంలాగా ఇవాళ ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఆల్రెడీ ఒక ఐదు మీద సంతకాలు కూడా అయిపోయినాయి ప్రభుత్వం. రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో గత ప్రభుత్వానికి ఇప్పుడు తేడా చూసే విధంగా ప్రజలకి మరింత పరిపాలన అభివృద్ధి బలాలు దగ్గరగా ఉండే విధంగా అధికారులు కానీ మేము కానీ దగ్గరుండి ఏవైతే అభివృద్ధి బలాలు అందరికీ అందే విధంగా, సామాజికంగా అందరూ ఎదిగే విధంగా, ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా సామాజికంగా ఎదుగుదల లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రానున్న రోజు ఇక్కడ ఏదైనా సమస్యలు ఉన్నా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి, మా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా అన్ని సమస్యలు కూడా తీరుస్తాం. రానున్న రోజులు అద్భుతమైన పరిపాలన మీకు చూపిస్తాం.
సార్, గ- గత ప్రభుత్వంలో ఓన్ హౌస్ ఉన్న వాళ్ళకి ఆ, పెన్షన్లు తీశారు కదా సార్, మరి ఈ ప్రభుత్వంలోనే?
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండి మా దృష్టికి చాలా ఉన్నాయి. అలాంటివి ఏదో కరెంటు బిల్ అని లేకపోతే ఇలాంటివి అని చాలా ఉన్న ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ని అన్నిటి కూడా అధిగమించి అధికారులకు మేము సూచనలు చేస్తున్నాం. కాబట్టి ప్రతి అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చే విధంగా, అనర్హులు ఎవరన్నా ఉంటే తీసేసే విధంగా, మరీ కొంతమంది చాలా స్కామ్స్ ఉన్నాయని కూడా మా దృష్టిలో ఉంది కాబట్టి అలాంటి ఏమైనా ఉంటే పేదవాళ్ళకి న్యాయం చేసే విధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ కార్యక్రమం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
Thank
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం నెలకొంది. దీనికి కారణం కూటమి ప్రభుత్వం రావడం, ఆంధ్ర రాష్ట్రంలో పింఛన్లు అందజేయడం, పెంచిన మూడు వేలు పెన్షన్ నుంచి నాలుగు వేలకి గత మూడు నెలల నుంచి ఈ ప- ప్రభు- పథకం అమలులోకి వచ్చింది. దీన్ని ఈరోజు ఏడు వేలు అర్హులందరికీ ఇంటింటికి వెళ్ళి కూటమి నాయకులు, అలాగే ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు, మన సుధాకర్ గారు, ముఖ్య నాయకులందరూ వెళ్ళి అందరికీ పెన్షన్ అందజేయడం జరిగింది. దీనికి కారణమైన మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి మీ అందరం వార్డు ప్రజల తరఫున కృతజ్ఞతలు జరుపుకుంటున్నాం సార్. జై తెలుగుదేశం, జై జనసేన, జై హింద్.
జై.